హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే నాలుగో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అలాగే వారం చూసుకున్నట్లయితే గురువారం ఏడు గంటల ఏడు నిమిషాలు టైం అయితే అవుతుందండి. ఈరోజు మనం ఒక కార్ని ఈ నైట్ పూట ఒక కార్ని సేల్ చేయటం అయితే జరిగింది. నైట్ అంటే నైట్ కాదు, మధ్యాహ్నమే డీల్ అయిపోయింది. కాకపోతే పేమెంట్ అయ్యి అంతా క్లియర్ అయ్యేలోపు ఈ టైం అయితే అయిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఖమ్మం వాసులు, ఖమ్మం పాండురంగాపురం వాసులు మేరాజ్ గారు అయితే ఈ కార్ని అయితే కొనుక్కోవడం జరిగింది. మన యూట్యూబ్ సబ్స్క్రైబరు అన్నయ్య చూసుకున్నట్లయితే యూట్యూబ్ ఛానల్లో చూసి, అప్పుడు చూసినప్పుడు రాలేదు, అప్పుడు డబ్బులు తక్కువ ఉండి రాలేదు. ఈ రోజు డబ్బులు అన్నీ సమకూరాయి అనమాట. ఈ రోజు వచ్చి ఈ కార్ని తీసుకోవడం అయితే జరిగింది. నేను యూట్యూబ్ ఛానల్లో ఒక వారం నుంచి ఒక ఎనిమిది రోజుల క్రితం ఐదు లక్షల తొంభై వేల రూపాయలు పెట్టాను. ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకి ఓనర్ తక్కువ ఇవ్వనంటే ఇవ్వనన్నాడు. ఏది నేను పెట్టిన రోజు టైంలో అప్పుడు ఇవ్వనన్నాడు. ఈరోజు అన్నయ్య పూర్తి పేమెంట్ కట్ తీసుకొని వచ్చిండు. ఐదు లక్షల యాభై వేలు తీసుకొచ్చి అన్నయ్య కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే మేము కూడా కస్టమర్ని అయితే రిక్వెస్ట్ చేసి చేయడం జరిగింది. ఐదు లక్షల యాభై వేల రూపాయలకి ఈ కార్ అయితే డీల్ అయితే అయిందండి. మళ్ళా కస్టమర్ దగ్గర నుంచి, అలాగే ఈ కస్టమర్ కానీ ఆ కస్టమర్ దగ్గర నుంచి టూ సైడ్స్ పదివేలు పదివేలు ఇరవై వేల రూపాయల కమిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఉన్నది ఉన్నది చెప్తున్నాను, ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఇరవై వేలు తీసుకుంటావారా అని. మా కష్టాలు మాకు ఉంటాయండి. ఈ కారు బజార్కి వన్ మంత్కి వచ్చేసి లక్ష రూపాయల నుంచి లక్ష రూపాయలు, లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు మాకు ఏది ఖర్చులు అయితే వస్తున్నాయండి. ఒక్కొక్కసారి మా చేతుల నుంచి కూడా పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. ఇరవై వేల రూపాయలు పెద్ద బండికి అయితే ఒక బండికి ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు తీసుకుంటాం. చిన్న బండికి అయితే పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు తీసుకోవడం అయితే జరిగింది. అన్నయ్యకి ఐదు లక్షల యాభై వేల రూపాయలకి ఈ కారు అయితే అమ్మటం జరిగింది. ఈ కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Maruti Suzuki Eeco five seater car seven seater చేయించుకోవడం అయితే జరిగిందండి ఓనర్ గారు. రెండు వేల ఇరవై మూడు కారు నలభై రెండు వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని ఐదు లక్షల యాభై వేల రూపాయలకి మిరా మెరాజ్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. ఈ కారు ఓనర్ గారు కారు కొన్న తర్వాత మళ్ళా కారుకున్నది కాకుండా యాక్సరీస్ రెండు లక్షల రూపాయలు సిఎన్జితో ఫిట్టింగ్తో కలుపుకొని పైన క్యారియర్ కానీ, ముందు వెనకాల బంపర్ కానీ, ఫుట్ రెస్ట్లు కానీ, స్క్రీన్ కానీ, అలాగే సెంట్రల్ లాకింగ్ కానీ, ఫైవ్ సీటర్ని సెవెన్ సీటర్ చేసుకోవటం, ఫుల్ మ్యాటింగ్ ప్రతి ఒక్కటి ఇంచు టు ఇంచు క్రోమీ కూడా వేయించుకోవడం జరిగిందండి. ఇవన్నీ రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేయించుకున్నారు. దాదాపుగా ఆయన లోన్లో తీసుకున్నారు పదకొండు లక్షల యాభై వేలు, పదకొండు లక్షల బండి అయితే పడింది ఆయనకి. ఇప్పుడు లాసే ఓనర్కి. అన్నయ్యకి అయితే ఐదు లక్షల యాభై వేలకి మంచి డీల్ అండి. మంచి అంటే మంచి డీల్ అనమాట ఇది. ఐదు లక్షల యాభై వేల రూపాయలకి అన్నయ్య ఈరోజు సొంతం చేసుకోవడం అయితే జరిగింది. కాకపోతే కోపంగా అయితే ఉన్న అన్న మీద, ఎందుకంటే నాకు ఒక కళాకాంత్ బాక్స్ కూడా తీసుకురాలేదు.
లేదు లేదు. Okay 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 thank you అండి.
joke అన్న అన్న సీరియస్గా ఏదో కామెడీగా అట్లా అన్న. కంగ్రాచులేషన్స్ అన్న, మీకు ఈ Car మీరు ఎటు తీసుకెళ్ళినా మీకు మంచి కలిసి రావాలని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను.
Thank you. Okay, thank you.
ఒక్కసి ఇదండి ఈనాటి వీడియో. ఐదు లక్షల యాభై వేల రూపాయలకి ఈ కారుని అయితే అమ్మటం జరిగింది. చాలా మంది కాల్ చేశారు, పాపం వాళ్ళకి ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు తక్కువ అయితే ఇవ్వనని చాలా మందికి చెప్పాను. వాళ్ళు వీడియో కూడా చూడొచ్చు. అన్నయ్య ఏంటంటే డైరెక్ట్గా వచ్చి క్యాష్ పట్టుకునే రిక్వెస్ట్ మీద అయితే జరిగిందనమాట. ఒకసారి కారు మొత్తం కూడా చూపిస్తారు, షరీఫ్ చూపించేసి.
ఈకో కార్ని ఈ మధ్య చాలామంది ట్రావెల్ కూడా తోలుకుంటారు, ఆ విధంగా కూడా చాలా బాగుంటుంది. చూడొచ్చండి, అన్నయ్య వాళ్ళకి ఫ్యామిలీకే కార్ అయితే సెవెన్ సీటర్గా చేయించుకోవడం జరిగింది, సిఎన్జి పెట్టించుకోవడం జరిగింది. అలాగే రియర్ మన బ్లోయర్ కూడా పెట్టించుకోవడం అయితే జరిగిందండి. ఒకసారి చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సీట్ కవర్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి అన్న అన్లాక్ చేయవా ఒకసారి చూడొచ్చండి. ఈ కారుకి ఆండ్రాయిడ్ స్క్రీన్ కూడా అయితే ఉందండి. పవర్ విండోస్ కూడా రెండు పవర్ విండోస్ అయితే పెట్టించుకోవడం అయితే జరిగింది. ఇది ఈనాటి వీడియో. ఐదు లక్షల యాభై వేల రూపాయలకి అన్నయ్యకి అయితే అమ్మటం జరిగింది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీరు కూడా ఎవరైనా కార్లు కావాలన్నా మన కార్ బజార్ రాండి. చాలా మంచి కార్లు ఉంటాయి. ఏదన్నా రిపేర్లు ఉన్నా కూడా మైనర్గా చెప్తాను, అన్న ఈ రిపేర్లు ఉన్నాయి మీరు చేయించుకోవాలని చెప్తాను, లేకపోతే లేవనే చెప్తాను. అలాగే మీరు ఎవరైనా కార్లను సేల్ చేసుకోవాలనుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మన కార్ బజారే తీసుకొచ్చేయండి. మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కష్టపడి అమ్మినందుకు కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. కష్టపడి అంటే నువ్వేం కష్టపడ్డావు అని అనుకోకండి, ప్రతిరోజు కార్లు దుడిపిస్తూ ఉంటాం అన్నమాట. మా సీసీ కెమెరాలు పెట్టించుకొని మేమంతా కూడా చాలా జాగ్రత్తగా బండి గీత కూడా పడకుండా చాలా పద్ధతిగా ఈడబెట్టి కార్లు అయితే అమ్ముతూ ఉన్నామండి. ఇది ఈనాటి వీడియో. మన car Bazaar location bypass road, Khammam bypass road, Vasireddy Kalyana Mandapam, famous Kalyana Mandapam పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీతో పాటు నేను కానీ అలాగే మెరాజ్ అన్నయ్య కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బాయ్, అందరూ బాగుండాలి, జై హింద్. ఫ్రెండ్స్, కార్ అయితే బయలుదేరుతుంది. మారుతి సుజుకి ఈకో మన కార్ బజార్ నుంచి సార్ వాళ్ళు అయితే తీసుకెళ్ తీసుకెళ్తున్నారు. అన్నయ్య బాయ్, మళ్ళీ ఒకసారి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్, అల్లా హాఫీస్. పోయిద్దిలే ఈ బండి కొత్త కదా, కొద్దిగా బండి డ్రైవింగ్ కొద్దిగా భయం భయంగా ఉంటుంది. అన్న మీరు ఇటు వెళ్ళండి, ఇక్కడ రోడ్డు బాగలేదు, ఓకేనా? ఇటు వెళ్ళిపోండి. కార్ అయితే ఈరోజు అయితే బయలుదేరి బయలుదేరుతుందండి. ఈకో ఐదు లక్షల యాభై వేల రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. Pvc Munna వెహికల్స్ అనే కార్ బజార్లో అమ్మటం జరిగింది. మన car Bazaar location Telangana state, Khammam district, Khammam local bypass road అండి. ఇది మొత్తం కూడా బైపాస్ రోడ్డు. కొత్త బస్ స్టాండ్కి అలాగే శ్రీశ్రీ సర్కిల్కి సెంటర్లో అయితే ఉంటుంది. వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కనే మన కార్ బజార్ అయితే ఉంది. దాదాపు ముప్పై నుంచి నలభై కార్లు సేలింగ్కి అయితే ఉన్నాయి. ఇంకా వచ్చే కార్లు కూడా మన దగ్గర అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే రాండి, మంచి మంచి కార్లు అయితే మీకైతే ఇప్పిస్తాను. చెప్పా కదా, ఏదన్నా చిన్న చితక మైనర్ రిపేర్లు ఉన్నా చెప్తాను, మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఎక్కడైనా అది కామన్ అండి. ఇది నాటి వీడియో. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.